Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఇంకొకటి వచ్చింది, అది ఒకసారి చూద్దాం.
ఇప్పటికే మా పార్టీకి చెందిన ఎంతో మందిని అన్యాయంగా జైలుకు పంపించారు. లేని లిక్కర్ కేసును సృష్టించి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి బెయిల్ మీద ఉన్నాడు లిక్కర్ కేసు. ఆ కేసును నీరు గార్చేందుకు తన పాలసీ వల్ల తాను రాష్ట్రం నాశనం అయిపోయి తాను లూటీ చేసినాడు అనేది ఏదైతే తన మీద కేసు ఉందో ఆ కేసును నీరు గార్చేందుకు మధ్యలో ఉన్న మా గవర్నమెంట్ పాలసీని తప్పుగా చూపించేందుకు చంద్రబాబు నాయుడు తాపత్రయపడతా ఉన్నాడు. ఎందుకనంటే అప్పుడు చంద్రబాబు నాయుడు సేమ్ పాలసీని ఇప్పుడు మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాడు. సో ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసే పాలసీని జస్టిఫై చేసుకునేదానికి, అప్పుడు తాను బెయిల్ అప్పుడు తన మీద పెట్టిన కేసును కొట్టేయించుకునేదానికి మధ్యలో ఉన్న పాలసీని తప్పుగా చూపించే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఇప్పటికే మా పార్టీకి చెందిన ఎంతో మందిని అన్యాయంగా జైలుకు
అది ఒకటి. ఇంకొక మాట, ఎస్ యాజ్ పర్ టైటిల్ అనుకున్న దానికి
ఉచిత బస్సు ప్రయాణం అంటాడు, ఎక్కడికైనా పోవచ్చు, ఏ బస్సు అయినా ఎక్కచ్చు అన్నాడు ఎన్నికలప్పుడు. తీరా ఇప్పుడు చూస్తే కొన్ని బస్సులకే, అది కొంతమందికే అని ఇప్పుడు కొత్త కొత్త రూల్స్తో పెడతా ఉన్నాడు. మోసం కాదని అడుగుతా ఉన్నాడు. 420 చేష్టలు చేస్తూ ఉన్నాడు. మరి చీటింగ్ కేసు పెట్టి మీద బొక్కలో వేయాల్సింది కాదా? అసలు వీళ్ళ ముగ్గురిని బొక్కలో వేయాలటనే చీటింగ్ కేసు పెట్టి ఫ్రాడ్ కాదా ఇది?
ఆయన మాట్లాడినటువంటిది పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ముగ్గురు 420 చీటర్స్ అంట, చీటింగ్ చేస్తున్నారు, గజ దొంగలు, ఇది చెప్పేది. అంతకుముందు మాట్లాడుతూ చెప్పినటువంటిది మా నాయకుల్ని ఇది చేస్తున్నారు, లిక్కర్ స్కామ్లో మరి ఈ విధంగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. సరే, లిక్కర్ స్కామ్ ఏంటనేది మనం ఆల్రెడీ చూసాం. రెండు రకాల లిక్కర్ స్కామ్ జరిగాయి. ఒకటేమో కేవలం నగదు అమ్మకాలు, రెండోది అమ్మింది కూడా కల్తీ మద్యం. దానికి సంబంధించి ఎంతమంది ప్రాణాలు పోయాయి, ఎంతమంది ఆరోగ్య నాశనం అయిపోయింది, దీని మీద మాట్లాడుతున్నాం. దాని మీద ఆల్రెడీ కేసు నడుస్తుంది కాబట్టి వాస్తవాలు బయటకు వస్తే వాసుదేవరెడ్డి లాంటి వాళ్ళే అప్రూవర్గా మారారు, ఇదంతా అయ్యింది. సరే, దాని మీద చంద్రబాబు నాయుడు బెయిల్ మీద ఉన్నట్టు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా పల్లకిలో తిరుగుతున్నారా? ఆయన కూడా గత 12 ఏళ్ళుగా బెయిల్ మీద, కండిషనల్ బెయిల్ మీదే ఉన్నారుగా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉంది ముఖ్యమంత్రిగా. సరే, ఆయన మీద కేసులు, ప్రాసిక్యూషన్ అన్నీ జరుగుతున్నాయి. కోర్టు వారికి గతంలో పనిచేసినటువంటి వాళ్ళు ఏ విధంగా వాళ్ళ మీద పేక మీద కత్తిపెట్టి ఈ కేసులు నమోదు చేశారో ఆధారాలు లేకుండా స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆయన సంతకాలు ఉన్నాయి. ఇది ముఖ్యమంత్రి సంతకం ఏ ఫైల్ మీద ఉంది? ఏమైనా ఇగో ఈ ఫలానా షెల్ కంపెనీలకి ప్రభుత్వ ధనాన్ని ఇక్కడి నుంచి పంపించండి అయ్యా అని ఏమైనా చూపించగలిగారా? లేదు. లేనప్పుడు ఎలా అవుతుంది కేసు అది? సరే, అది అయిపోయింది అక్కడికి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రలోభాలకి గురి చేస్తున్నాడు, ఈయనే అధికారంలో ఉన్నాడు కాబట్టి ఇదేనంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కేసులో విజయసాయి రెడ్డి, మోపిదేవి వెంకటరమణారావు దో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు అనుకుందాం. సరే, బట్ ఆయన ఆ కేసుల్లో ఉన్నారు కాబట్టి, అపేర్ అవుతున్నారు కాబట్టి అందులో ఒకసారి కన్సిడర్ చేద్దాం. అలాగే ఐఏఎస్ శ్రీలక్ష్మి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు కదా, అందులో కొంతమంది పాత్ర ఏంటనేది బయట పెట్టారు. అలాగే కొంతమందిని కేసు నుంచి మినహాయించారు. ఈవెన్ సబితా ఇంద్రారెడ్డికి సంబంధించి ముందు మినహాయించారు అన్నారు, కానీ లేదు, అందులో మినహాయింపు ఏమీ లేదు, మళ్ళీ ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి అని చెప్పి ఆవిడని కూడా మళ్ళీ చేర్చారు. ఇలా ఎవరెవరు ఉన్నారనేది చూస్తే బీఆర్ఎస్ హయాంలో ఆవిడకి మంత్రి పదవి ఇప్పించడంలో కానీ ఇంకోటి కానీ సరే అది వారి రాజకీయం అనుకుందాం మనం. ఇక్కడికి వచ్చి చూస్తే కేవలం ఆంధ్రప్రదేశ్లో ఈయన అధికారంలో ఉన్నప్పుడు, ఎందుకంటే ఎంపీ రఘురామకృష్ణరాజు గారు ఆ రోజుల్లో ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ వేసినటువంటి పిటిషన్ కూడా దాని మీద కోర్టులో పెండింగ్లో ఉంది ఇంకా స్టిల్. ఏంటంటే ప్రలోభాలకి గురి చేస్తున్నారు అని చెప్పి పదవుల మీద ఎవరెవరికి ఏమి ఇచ్చారు, ఎలా చేశారు అనేది చాలా స్పష్టంగా సహనిందితులు అక్రమాస్తుల కేసులో సహనిందితులు అని చెప్పి విజయసాయిరెడ్డి ఆయనకి రాజ్యసభ ఎంపీ పదవి 1కి 2 సార్లు ఆఫర్ చేశారు, అయ్యింది అక్కడికి. తర్వాత మోపిదేవి వెంకటరమణారావు ఆయన్ని ముందు ఇక్కడ ఓడిపోయినప్పటికీ కూడా ఎమ్మెల్సీ కింద మంత్రిని చేసేశారు. తర్వాత ఎమ్మెల్సీ ఇస్తా ఉన్నారు, ఎమ్మెల్సీ ఇవ్వకుండా డైరెక్ట్గా రాజ్యసభకి ఆయన పంపించేశారు. అది ఒకటి. ఇక అందులో ఉన్నటువంటి వాళ్ళతోటి ఏ విధంగా ఒప్పందాలు చేసుకున్నారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. కొత్తగా పేర్లు చెప్పక్కర్లా, అందరికీ తెలిసినవే కదా. అందులో శ్రీలక్ష్మి గారికి అయితే డబుల్ ప్రమోషన్ ఇచ్చారు. ఆఖరికి అమరావతి మీద తుది వర్డిక్ట్ ఇస్తూ కూడా, తుది వర్డిక్ట్ హైకోర్టు వారు ఇస్తూ కూడా శ్రీలక్ష్మి గారిని దాంట్లో మెన్షన్ చేస్తూ మరి ఈవిడ కూడా మాట్లాడుతున్నారని వ్యాఖ్యానం గతంలో చేశారు. మరి ఏమనాలి? సో ప్రలోభ పెట్టడం, 420 అనేటువంటి కేసులు ముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నాయి. ఆయన ఇప్పుడు మరి వీళ్ళందరూ 420 లేదు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల అమలులో జాప్యం జరిగింది అనడం వేరు, ఎగ్గొట్టేశారు పూర్తిగా అనడం వేరు. జాప్యం జరుగుతున్నమాట వాస్తవం కొన్ని పథకాలకు సంబంధించి. ఇక ఫ్రీ బస్సు అన్నిట్లోనూ ఫ్రీ అని చెప్పారట, అన్నిట్లోనూ ఫ్రీ, మీరు ఎక్కడి నుంచి ఎక్కడికన్నా తిరగండి ఫ్రీ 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 అనేసారట. ఉన్న ఫ్రీ బస్సు పథకాన్నే ఎత్తేయండి అని చెప్పి రాష్ట్రం మొత్తం గగ్గోలు పెడుతుంది ఓ పక్కన. దానికి వచ్చి ఇదేదో మోసం అన్నట్టు. ఇప్పుడు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాము అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని వదిలేసి మద్య నియంత్రణ అన్న పేరుతో చేసినటువంటి వ్యాపారం వ్యవహారం సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆయన వచ్చి మరి పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్ ముగ్గురిని వాళ్ళు 420 వేషాలు వేస్తున్నారు. అంటే వీళ్ళు ఏం చిట్ ఫండ్ కంపెనీ నడుపుతున్నారా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నడుపుతున్నారా? చిట్ ఫండ్ కంపెనీకిను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తేడా లేదా? ఇది ఇంకొక జ్ఞానగుళిక అనుకోవాలేమో. సో అందువల్ల వీళ్ళ ముగ్గురిని కూడా 420 కేసులు పెట్టి బొక్కలో వేయాలన్నమాట. కానీ వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఎవడు రాయడు, మేమైతే రాస్తాం, మేమైతే రాస్తాం. అయితే ఇంతకీ ఇవాళ అసలు దీని మీద మాట్లాడకపోవడం చాలా విచిత్రంగా ఉంది. అనంతపురానికి చెందినటువంటి మరి వారి పార్టీ నేత వైరల్ వీడియో ఏదైతే హైలైట్ అయిందో ఏకంగా, మరి ఆ వైరల్ అయినటువంటి వ్యక్తికి సంబంధించి కుట్ర ఇది. ఆ రోజు గోరంట్ల మాధవ్ మీద చేశారు, అంబటి రాంబాబు మీద చేశారు, మళ్ళీ ఇప్పుడు ఫణీంద్ర మీద చేస్తున్నారు, లేదంటే మా వెంకటేశ్వర శర్మ గారి మీద చేస్తున్నారు అని చెప్పి ఎందుకని మాట్లాడలేకపోయారో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రెస్ మీట్లో తెలియదు.
మరి దాని మీద అడిగుంటే బాగుండేది ఎవరన్నా విలేకరులు. అఫ్కోర్స్ అక్కడ అడిగేటువంటి విలేకరులు ఎవరు ఉండరు అనుకోండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అడిగిన దాని మీదే చెప్పించాలి. ఇక ఇన్ఫ్యాక్ట్ మూడు రాజధానులకు సంబంధించినటువంటి అంశం మీద కూడా అక్కడ విలేకరులు కాదు, అంబటి రాంబాబు గారు ఇలా అన్నారు, మీరు ఏమైనా మాట్లాడతారని అడిగించుకొని దాని మీద మాట్లాడడం లేదు, డైవర్షన్ అయిపోతుంది అని ఒక బిరఖా పడేసి వెళ్ళిపోయినట్టుగా భావించాలి. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.